తొడలు, పిరుదుల భాగాలు మన శరీరంలోని లార్జెస్ట్ మజిల్స్ కు కేర్ ఆఫ్. అందుకే వీటికి తగిన వర్కౌట్స్ చేస్తే మీకు స్ట్రెంగ్త్ పెరగడమే కాక ఎక్కువ క్యాలరీలు బర్న్ అవ్వడం, మీ బాడీ మెటాబాలిజం కూడా ఇంప్రూవ్ అవుతాయి. అందుకే 7 రకాల వర్కౌట్లను చేయాలని ఫిట్నెస్ నిపుణులు సూచిస్తున్నారు. అందులో మొదటిది లంజెస్. ఒక కాలిని ముందుకు తీసుకువచ్చి మరో కాలిని బెండ్ చేయడం. 90 డిగ్రీల యాంగిల్లో ఉండేలా ఆ కాలి మోకాలిని నేలకు తాకించాలి. ఇదే వ్యాయామం ఆల్టర్నేట్ గా రిపీట్ చేయాలి. దీనివల్ల బ్యాలెన్స్ ఇంప్రూవ్ అవడమే కాక తొడ కండరాలు స్ట్రెంగ్త్ పెరుగుతుంది. ఇక రెండోది స్క్వాట్స్. ఈ గుంజీలు తీయడం మన హోమ్ వర్కౌట్స్ లో ఉన్న one of the best allrounders. Back straight గా ఉంచి మీ షోల్డర్ విడ్త్లో కాళ్ళు ఎడం పెట్టి ఈ వర్కౌట్ చేయాలి. రోజుకు సెట్కు 15 సార్లు చొప్పున 3 సెట్లు స్క్వాట్స్ చేస్తే మంచి రిజల్ట్స్ వస్తాయి. ఈ స్క్వాట్స్ వల్ల మీ తొడలు, పిరుదులకు మంచి వర్కౌట్. స్టెపప్స్ చేయడం కూడా మంచి లెగ్ వర్కౌట్. దీనివల్ల మీ తొడ కండరాలు స్ట్రెంగ్త్ అవుతాయి. ఒక కాలితో మెట్టు లేదా స్టెప్పర్ పైకి ఎక్కడం దిగడం, మరో కాలితో మళ్లీ పైకి ఎక్కడం దిగడం, ఇదే ప్రాసెస్. దీనిని ఎంత ఫాస్ట్గా చేస్తే అంత ఫిట్గా ఉన్నట్లు. మనకి స్కూల్లో పనిష్మెంట్గా వేసిన గోడ కుర్చీ కూడా మంచి వర్కౌట్. రోజు 30 సెకన్ల నుంచి 1 నిమిషం గోడ కుర్చీ వేయడం వల్ల మీ లెగ్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది. ఇక ఇది కాక glute bridges, Romanian dead lifts వల్ల కూడా మీ లెగ్ స్ట్రెంగ్త్ ఇంప్రూవ్ అవుతుంది. నేలపై వెల్లకిలా పడుకుని మీ హిప్స్ ను లిఫ్ట్ చేసి డౌన్ చేస్తూ ఉండాలి. మీ భుజాల నుంచి మోకాలి మధ్య బాడీ స్ట్రైట్ గా ఉండేలా చూసుకోవాలి. దీనినే గ్లూట్ బ్రిడ్జెస్ అంటారు. ఇక మీ మోకాళ్లను కొద్దిగా వంచుతూ మీ బ్యాక్ను ఫ్లాట్ గా ఉంచి ముందుకి కిందకి బెండ్ అవుతూ చేసేదే రొమానియన్ డెడ్ లిఫ్ట్స్. దీనిని వెయిట్స్ తో లేదా బాడీ వెయిట్ తో కూడా చేయొచ్చు. అయితే ఇది చేసేటప్పుడు మీ పొజిషన్ ప్రాపర్గా ఉందో లేదో చూసుకుని ఈ వర్కౌట్ చేయాలి. ఈ లెగ్ అండ్ హిప్ వర్కౌట్స్ చేయడం వల్ల మీ బాడీ ఓవరాల్ స్ట్రెంగ్త్ ఇంప్రూవ్ అవుతుంది.